పుదుచ్చేరి సమీపంలో గత రాత్రి తీరం దాటిన ఫెయింజల్ తుపాను ప్రభావంతో తమిళనాడులో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. జనజీవనం స్తంభించడమే కాకుండా రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. తుపాను పశ్చిమ దిశగా నెమ్మదిగా కదులుతూ తీవ్ర వాయుగుండంగా బలహీనపడిందని వాతావరణ కేంద్రం ప్రకటించింది. చెన్నైలో వర్షం కారణంగా సంభవించిన వేర్వేరు ఘటనల్లో ఇప్పటి వరకు ముగ్గురు చనిపోయారు.
ఫెంజల్ తుపాను ప్రభావంతో తమిళనాడులో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. చెన్నై నగరంలోని చాలా ప్రాంతాలు జలదిగ్బంధంలోనే ఉండిపోయాయి. చెన్నైలోకి విమాన కార్యకలాపాలను పునరుద్ధరించారు. ఆ తర్వాత కూడా విమానాల రాకపోకలకు అంతరాయం కలిగింది. 24 దేశీయ, 26 అంతర్జాతీయ విమాన సేవలను రద్దు చేశారు. పుదుచ్చేరిలో గడిచిన 24 గంటల్లో అత్యధికంగా 46 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని ఉదయం 9 గంటలకు వాతావరణ శాఖ ప్రకటించింది. చరిత్రలో పుదుచ్చేరిలో ఇదే అత్యధిక వర్షపాతమని పేర్కొంది. 2004 అక్టోబర్ 31న పుదుచ్చేరిలో 21 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షాలు, ఈదురుగాలులకు చెన్నై, పుదుచ్చేరి, కడలూరు, విల్లుపురం సహా అనేక ప్రాంతాల్లో జనజీవనం స్తంభించింది. నివాసాలు నీట మునిగాయి. రహదారులు నదులను తలపిస్తున్నాయి. ఈదురుగాలులకు భారీ చెట్లు నేలకూలాయి. రోడ్లపై పార్క్ చేసిన వాహనాలు పాక్షికంగా నీట మునిగాయి. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వర్షపు నీరు ఇళ్లలోకి చేరి ప్రజలు ఇబ్బందులు పడ్డారు. వ్యాపారాలను మూసివేశారు. చెంగల్పట్టు తీరంలో అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వందలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. స్థానిక పరిపాలనా యంత్రాంగం, పోలీసులు, సైన్యం, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యలు నిర్వహిస్తున్నాయి. చెక్క బోట్లు, లైఫ్ బోట్లతో వరద ప్రభావిత ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కొన్ని చోట్ల లైఫ్ బోట్ల సాయంతో ఆహార పొట్లాలను పంపిణీ చేస్తున్నారు. మామల్లాపురం క్యాంపు వద్ద వరద ప్రభావిత గిరిజన కుటుంబాలకు తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ సహాయక వస్తువులను అందజేశారు. చెన్నై విమానాశ్రయంలో ఓ విమానానికి త్రుటిలో ప్రమాదం తప్పింది. ఇండిగో ఎయిర్లైన్స్ ఎయిర్ బస్ విమానం ల్యాండ్ అవ్వడానికి ప్రయత్నించగా ప్రతికూల వాతావరణ పరిస్థితులతో నియంత్రణ కోల్పోయింది. తిరిగి గాల్లోకి ఎగిరింది. పైలట్ అప్రమత్తతతో పెను ప్రమాదం తప్పింది. భారీ వర్షాలతో నదుల్లో నీటి మట్టం పెరుగుతోంది. అనైమదు, కరియకూవిల్ డ్యాంల నుంచి నీటిని విడుదల చేస్తున్నారు. ముఖ్యమంత్రి స్టాలిన్ వాతావరణ పరిస్థితులు, సహాయక చర్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు.